ధ్యానించుకుందాం. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము అనే మాట ఇక్కడ మనము చూస్తున్నాం. నరులు నీ ఆశ్చర్యకార్యములు వివరించుదురు. నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయం బట్టి తీర్పు తీర్చున్నాననే వాక్యాన్ని ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ కీర్తనాకారుడు ఏం చెప్తున్నారంటే, ప్రభా, మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము అని చెప్తున్నారు. కృతజ్ఞత అంటే thanks giving. ఈ లోకంలో మనము ఏదైనా సహాయము ఎదుటి వ్యక్తి నుంచి పొందుకున్నప్పుడు thanks అని చెప్తాం కదండి. అలాగా మన లైఫ్లో గాడ్కి ప్రతిరోజు మనం thanks చెప్పినప్పుడు ఆయన శక్తి ప్రభావము ఎలాగ మన జీవితంలో ఉంటాయో ఈ వాక్యంలో మనము చూస్తున్నాము. అందుకనే మార్నింగ్ లేచిన వెంటనే మనము ఎవరికి thanks చెప్తాం? To whom we are giving thanks when we wake up in the morning? అందుకనే మొట్టమొదటిగా మన సృష్టికర్తకు మనం thanks చెల్లించాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మనకి లైఫ్ ఇచ్చింది మన దేవుడు కదండి. అందుకనే స్టార్టింగ్లోనే దేవదూతలంట, ఏంజల్స్, ఈ సృష్టి పునాది వేయబడుచున్నప్పుడు వారు స్తోత్ర గీతాలు పాడి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించారంట. అందుకని యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో కూడా మనం చూస్తే దేవునికి ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించారో దేవదూతలు అక్కడ చెప్పబడిందండి. కాబట్టి మన జీవితాల్లో దేవుడు మనకిచ్చిన అమూల్యమైన ఈ డేలో ఆయనకి మనము thanks చెప్పామా? అసలు మన లైఫ్లో మనం అనుకుంటూ ఉంటాం, ఏదైనా కనిపించిన విషయం, ఏదైనా మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి ఇచ్చినప్పుడు అదే గొప్ప ఉపకారం అని అనుకుంటాం. అయితే కనపడినవి ఎన్నో మనకు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఈ రోజున బయటికి వెళ్ళి క్షేమంగా మళ్ళీ ఇంటికి వస్తున్నామంటే అది దేవుని రక్షణ కాదా అండి? ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేసినా వెనకాల నుంచి కూడా గుద్దేస్తున్నారు. సేఫ్టీ అనేది మనకి లేదు. జస్ట్ త్రుటిలో తప్పించుకున్న అపాయాలు ఎన్నో లేవా మన జీవితంలో? మరి ఎవరు మనం రక్షిస్తున్నారు అంటే దేవుని కృపా కాపుదల మనకి తోడుగా ఉంది. అలాగే మన లైఫ్లో ఎన్నో విషయాల్లో మరి కొన్నిసార్లు అనుకోకుండా కూడా దేవుని యొక్క ప్రభావం మన జీవితంలో నెరవేరుతుంది. మనం ఊహించని స్థితిలో మనం ఏదైతే ఎప్పటి నుంచి అనుకుంటున్నామో దాని గురించి ఒకవేళ మనం మర్చిపోయినా దేవుడు దాన్ని గుర్తుపెట్టుకొని ఎవరో ఒకరి ద్వారా మనకు కావాల్సిన హెల్ప్ని ఆయన ఇస్తారండి. అలాగా ఎన్నో విషయాల్లో దేవుడు మనకు గొప్ప సహాయం చేస్తున్నారు. కాబట్టి ఆయన యొక్క ఆత్మీయ స్థితిలో మనము ప్రతిరోజు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఆనందించాలి. అందుకనే ఈ వరల్డ్లో మన యొక్క జాయ్ అనేది దేవునిలో ఉంది, ఆయనకి thanks చెప్పడంలో ఉందండి.
మనం ఈ వరల్డ్లో ఎన్నో ప్లెజర్స్ ద్వారా, ఎంటర్టైన్మెంట్ ద్వారా ఎంతో సంతోషాన్ని పొందుకోవచ్చు. కానీ మీరు గమనించారో లేదో, ఎంతసేపు ఆ సంతోషం ఉంటుంది? అది పొందుకున్నంతసేపే కదా, తర్వాత మరలా మామూలు అయిపోతుంది. అయితే ఈ వరల్డ్లీ ప్లెజర్కి దేవుని యొక్క ప్రెసెన్స్ ఆఫ్ జాయ్కి చాలా డిఫరెన్స్ ఉంది. అది ఎలాగంటే, దేవునిలో మనం ప్రతిరోజు ఆయనలో సహవాసం చేయడం మనం అలవాటు చేసుకుంటే ఆయనలోనే మనకు నిజమైన సంతోషం, శాశ్వతమైన ఆనందం ఉంటుందండి. కాబట్టి దేవునిలో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము సంతోషించాలి. చెప్పబడిన వాక్యమును మీ హృదయాల్లో దేవుడు స్థిరపరచును కాక. చెప్పిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవ, ఈ టైంలో ప్రభా మీ వాక్యాన్ని మేము ధ్యానించుకున్నాం. దేవా నాయన, కీర్తన గ్రంథము 75వ అధ్యాయంలో మొదటి రెండు వచనాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఎంతో ధన్యత అని కీర్తనకారుడు చెప్పినట్టుగా ప్రభా, మా లైఫ్లో ప్రతిరోజు మీకు thanks చెల్లిస్తూ మా జీవితంలో మీ ఉన్నతమైన ప్రభావంను పొందుకోవడానికి ఆశపడుతున్నాము. ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి బలపరిచి వారి జీవితాల్లో ఉన్నటువంటి గొప్ప సహాయం తోడును మీరు దయచేసి బలపరచమని యేసునామములో విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.